Amy Jackson ఇప్పుడు టాలీవుడ్ లో ఈ పేరు తెగ వినిపిస్తోంది. నిజానికి ఆమె లండన్ లో వర్క్ బ్రేక్ ఎంజాయ్ చేస్తుంది. కానీ మనోళ్ళు మాత్రం ఆమె చుట్టూ చాలా కథలే తిప్పుతున్నారు. పదండి ఓ లుక్కేద్దాం. మొన్ననే ప్రభాస్ బాహుబలి 2 తర్వాత చేయబోయే సినిమాలో అమీయే హీరోయిన్ అన్నారు. చాలా ఆప్షన్లు ఎంచుకున్న తర్వాత యంగ్ డైరెక్టర్ సుజిత్ ఆమెను ఎంచుకున్నాడని, ఆల్రెడీ యూవీ క్రియేషన్స్ వారు ఆమెకు అడ్వాన్స్ కూడా ఇచ్చేశారన్నంతగా చెప్పారు. ఇప్పుడు Lingawamy తొలిసారి తీస్తున్న డైరెక్ట్ తెలుగు సినిమాలో కూడా ఆమె హీరోయిన్ అంటున్నారు. అవును, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రక్కన అమీ జాక్సన్ ను నటింప చేయాలని ఫిక్స్ అయ్యారట. ఇప్పటికే మెగా క్యాంప్ లో ఎవడో సినిమా చేసిన ఈ హాటీ Bunny తో సినిమా అనగానే వెంటనే ఒప్పేసుకుందని టాక్. అసలు మ్యాటర్ ఏంటంటే, ఒక మీడియం రేంజ్ హీరోయిన్ కు ఇచ్చే పేమెంట్ తో అమీ జాక్సన్ సినిమాలు సైన్ చేసేస్తోంది. పైగా ఏదన్నా సీనులోనో పాటలోనో బికినీ వేయాలంటే ఆమెకు అది మామూలు స్కూల్ యూనిఫామ్ వేసుకున్నట్లే. కాబట్టి ప్రత్యేకంగా బికినీ వేస్తే ఈ రేటు అంటూ ఏమీ డిమాండ్ చేయట్లేదు. మరి తక్కువ ఖర్చులో హాట్ ఆప్షన్ దొరుకుతుందంటే ఎవరు మాత్రం వద్దంటారు? ఇక ఈ సినిమాల రూమర్లన్నీ నిజమో కాదో తెలియాల్సి ఉంది. హీరోలు సిక్స్ ప్యాక్ చేస్తున్నారంటే నమ్మొచ్చు, కానీ ఓ హీరోయిన్ ఇప్పుడు ఆ పని చేస్తోందంటే ఎంతైనా ఇంట్రెస్టింగ్ విషయమే కదా. హాలీవుడ్ కి వెళ్ళాక దీపికకి ఈ ఆలోచన వచ్చిందని బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. సన్నగా నాజూగ్గా కనిపిస్తూ తెరపై ఎక్స్ప్రెషన్లతో కిల్ చేసే దీపిక ఇప్పుడు గంటల తరబడి జిమ్ముల్లో గడుపుతోంది. ఎడాపెడా కసరత్తులు చేస్తోంది. ఎందుకబ్బా ఇంత కష్టమని ఆరా తీస్తే దీపిక సిక్స్ ప్యాక్ కోసం ప్రయత్నాలు చేస్తోందన్న విషయం వెలుగులోకి వచ్చింది.